Mega brother Nagababu తాజాగా యూట్యూబర్తో ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్నారు. ఈ ఇంటర్వ్యూ సందర్భంగా యూట్యూబర్ Nagababuను ప్రశ్నిస్తూ, ఒకప్పుడు వివాహ బంధానికి చాలా ప్రాధాన్యత ఉండేది. కానీ ప్రస్తుత కాలంలో ఎంతో మంది ప్రేమించుకొని పెళ్లిళ్ళు చేసుకున్నప్పటికీ తొందరగా బ్రేకప్ చేసుకుంటున్నారు. ఇలా బ్రేకప్ అవడానికి కారణమేంటి అనే ప్రశ్న వేశారు. ఈ ప్రశ్నకు సమాధానంగా Nagababu మగాడి మైండ్ సెట్ ఇప్పటికీ మారకపోవడానికి కారణం తెలిపారు. అమ్మాయిలు మాత్రం రెబల్ యాటిట్యూడ్ చూపిస్తూ ముందుకు పోతున్నారని, అందుకే విడాకులు కూడా ఎక్కువ అవుతున్నాయని తెలిపారు. ఈ కాలంలో అమ్మాయిలు అబ్బాయిలకు పోటీగా చదువుల్లో రాణిస్తున్నారు. అబ్బాయిల కంటే మంచి రంగాలలో స్థిరపడి ఎక్కువగా డబ్బు సంపాదిస్తున్నారు. ఎవరి అవసరం లేకుండా అమ్మాయిలు స్వతంత్రంగా బ్రతికే స్టామినా వారిలో కనిపిస్తోంది. అలాంటప్పుడు పెళ్లి చేసుకున్న తర్వాత ఒక మగాడు తన చుట్టూ ఒక గిరిగీసి ఇందులోనే ఉండాలి అంటే ఏ అమ్మాయి ఒప్పుకోదు. సపోర్ట్ లేకుండా ఈమె స్వతంత్రంగా బతకగలదు. అలాంటప్పుడు ఒకరు కింద తను ఎందుకు బ్రతకాలి అన్న ఆలోచనలో అమ్మాయిలు ఉంటున్నారు. ఆలోచనలు రావడమే విడాకులకు కారణమవుతున్నాయని, పెళ్లి చేసుకున్నాం కాబట్టి సంతోషంగా ఉందాం, అలా కాదని ఇలాగే ఉండాలి అలాగే ఉండాలి అని కండిషన్స్ పెడితే నేనెందుకు ఉండాలి అన్న ధోరణిలో అమ్మాయిలు ఉంటూ విడాకులు తీసుకుంటున్నారని తెలిపారు. అయితే ఇలా విడాకులు కావడానికి కారణం మగాడే అంటూ ఇది తన వ్యక్తిగత అభిప్రాయమని ఈయన పరోక్షంగా తన కూతురు విడాకుల గురించి కూడా తన అభిప్రాయాలను ఇలా తెలియజేస్తూ చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.